హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నవి ఫిషెస్. వీటిని చిప్పలని అంటారు, బొచ్చెలని అంటారు ఈ చేపలని. ఇందులో పండుగప్ప అనే ఒక చేప కూడా ఉంది. అది చాలా వెరైటీ రకం. ఇక్కడ మన దగ్గర కొత్తగా వినిపిస్తుంది. మా దగ్గర ఇంతవరకు ఆ పేరు ఇప్పటివరకు వినలేదు. కొర్రమీను చేప, చిత్ర చేప, చిప్పలు, బొచ్చెలు, ముక్కు ముక్కెర ముక్కెర చేపలు ఇట్లా ఉంటాయి. చిన్న చిన్న జల్లెలు ఉంటాయి. చిన్న చిన్న బుడ్డ బరకల చేపలను కూడా ఉంటాయి. కానీ ఈ చేపలు వెరైటీ రకం చేపలు. ఈ చేపలని మా పిల్లలైతే చూసి చాలా సంబరపడ్డారు. ఈ చేపలు చూశాక నాకు చాలా హ్యాపీ అనిపించేసింది. చిన్నతనంలో మా తాతగారు బతికున్నప్పుడు పెద్ద పెద్ద గావుల నిండా చేపలు అయితే చూశాను. మా ఊర్లో చెరువులు ఊడిపోయినప్పుడు మా తాతగారు పట్టుకొచ్చి గావుల నిండా ఇలా బండ మీద, బట్టలు ఉతికే బండ చాలా పెద్దదిగా ఉండేది. ఆ బండ మీద మొత్తం ఇలా పరిచేది. ఆ రోజు నాకు గుర్తొచ్చాయి ఇన్ని చేపలు చూసిన తర్వాత. ఈ చేపలు మా మా వాళ్ళందరూ కలిసి ఒక దగ్గర వాటర్ పోసి ఒక బస్తా మీద వేసి ఇలా మొత్తం పొట్టు గీకేసి తేటగా వాటికి ఉన్న ఈకలన్నీ కోసేసి శుభ్రంగా గీకేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసి ఉప్పేసి బండ మీద వేసి బర్ర బర్ర రుద్దేసి చిన్న చిన్న పీసెస్గా చేసేసి కొన్ని ముక్కలు ఎండబెట్టేసి కొన్ని ముక్కలు పచ్చడి అయితే చేసుకున్నాము. కొన్ని ముక్కలు కూర వండుకోవడం కోసం ఫ్రిడ్జ్లో అయితే దాచుకున్నాము. ఈ చేపలు చూడడంతో నాకు మా తాతగారు అయితే గుర్తొచ్చారు. మా చిన్నతనంలో మా తాతగారు ఉన్నప్పుడు ఇన్ని చేపల్ని నేను చూశాను. తర్వాత చాలా తక్కువ రేర్గా ఇంత పెద్ద మొత్తంలో చేపలు చూడడం అంటే మా నాన్నగారు కూడా అప్పుడప్పుడు పట్టుకొచ్చేది చేపలు. మా నాన్న ఎప్పుడు మాకు తిండికి సరిపోను మాత్రమే తీసుకొచ్చేది చేపలు. ఎండబెట్టుకోవడానికి చాలా తక్కువ తెచ్చేది. మా నాన్న కూడా అప్పుడప్పుడు అలా బుట్టలు పెడుతూ ఉండేది వాగులల్లో, ముసిలా. ఓకే ఫ్రెండ్స్, మా చేపలు అయితే మీరైతే చూశారు కదా. ఈ చేపలు టేస్ట్కి బాగుంటాయి, కాకపోతే కొంచెం ముళ్ళులు ఎక్కువగా ఉంటాయి. ఈ ముళ్ళుల్ని మనము చూసుకొని తినాలి. చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు కూడా ముళ్ళులు తీసేసి పెట్టాలి. లేకపోతే ఈ చేపలు తింటే మంచిదే కానీ ముళ్ళులు గొంతులో గుచ్చుకుంటే చాలా ప్రమాదం కదా. అందుకని ముళ్ళులు లేకుండా తీసేసి పీసెస్ మాత్రమే చిన్నపిల్లలకి పెట్టాలి. మనం కూడా చూసుకొని తినాలి. కానీ నేను చిన్నప్పుడు అయితే చేపలు తినకపోయేది, ముళ్ళులంటే భయం ఉండే.
నేను పెద్దయ్యాక మా పెళ్ళి తర్వాతనే ఫిష్, చికెన్, మటన్ తింటున్నాను. అంతకుముందు ఓన్లీ ఎగ్ మాత్రమే తినేది. నాన్ వెజ్ మా నాన్ వెజ్ అస్సలు తినకపోయేది. ఏదైనా పెళ్ళికి వెళ్ళినా తినకపోయేది.